వి హనుమంతరావు గారికి సీల్డ్ కవర్ పంపిండు రాజీవ్ గారిని, వి హనుమంతరావే ముఖ్యమంత్రి అని. అయినా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, మర్రి చెన్నారెడ్డి వీళ్ళంతా ఏకమైన ఆయన ముఖ్యమంత్రి కానీ. అదే మరి వి హనుమంతరావు గారు ముఖ్యమంత్రి అయి ఉంటే మీరు ఇమాజిన్ చేయండి, ఆయన ఎంత గొప్ప బీసీవాది. ఆయన బీసీలకు సమస్య వస్తే కాంగ్రెస్ పార్టీలో పెద్ద జెండా కర్ర పట్టుకొని నిలబడేది ఒక్క వి హనుమంతరావు గారు దేశవ్యాప్తంగా. ఈ దేశంలో ఓబీసీ పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేయడానికి ఆయన కారణం.
ఓకే.
ఈరోజు హనుమంతరావు గారు అనగానే ఏదో జోకులాగా ఇది చేసి హాస్యంలాగా చూపిస్తారు. హనుమంతరావు గారు లాంటి నాయకుడిని, మా లాలూ ప్రసాద్ యాదవ్ గారు లాంటి నాయకుడిని, మా శరద్ యాదవ్ లాంటి వాళ్ళని, పెద్ద వాళ్ళందరినీ కూడా వీళ్ళు ఏదో కామెడీ పీస్ లాగా చూపిస్తారు సమాజం. కానీ వి హనుమంతరావు గారు పద్దెనిమిదేళ్ళు రాజ్యసభలో ఉండి, ఇక్కడ పీసీసీ అధ్యక్షుడిగా ఉండి, మంత్రిగా ఉండి, ఎమ్మెల్యేగా ఉండి, ఎమ్మెల్సీగా ఉండి అత్యధిక జనాభా కలిగిన బీసీ సమాజానికి ఎంతో సేవ చేసిండు ఆయన. ఈరోజు ఆయన కామెడీగా చూపిస్తారు, ఎందుకంటే ఆయన మాట్లాడే విధానము డైరెక్ట్ ముక్కుసూటిగా ఉంటుంది కాబట్టి ముక్కుసూటిగా మాట్లాడతారు, కుట్ర కుతంత్రాలు అవన్నీ ఉండవు. అదే మా బండారు దత్తాత్రేయ గారు, ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు చేసిన ఆయనకు అంత క్రియాశీలకమైనటువంటి పొజిషన్ ఇలా ఇచ్చారు. ఒక రైల్వే సహాయ శాఖ మంత్రి, గవర్నర్ ఇచ్చారు. ఇచ్చిన ఆయన నెగలు ఇచ్చే పరిస్థితి లేదు. బీజేపీ పార్టీలో డాక్టర్ లక్ష్మణ్ గారు చాలా గొప్ప నాయకుడు, ఆయన కూడా ఎదగనిచ్చే పరిస్థితి లేదు. బంగారు లక్ష్మణ్ అని ఎస్సీ సామాజిక వర్గం ఆయనని గెలవనిచ్చే పరిస్థితి లేదు. అందుకే ఇప్పుడు రెండు వేల నాలుగు తర్వాత జరిగిన పరిణామ క్రమం ఏంటంటే కుల ఉద్యమాలు, కుల విద్యార్థి ఉద్యమాలు బలపడ్డాయి. కుల ఉద్యమాలు, కుల విద్యార్థి ఉద్యమాలు బలపడటానికి కారణం ఎవరు? ఈ రాజకీయ పార్టీల తప్పిదాలు తప్ప ఇంకోటి కాదు. జాతీయ స్థాయిలో ఎదిగిన బంగారు లక్ష్మణ్కు రెండు లక్షలు ఎరచూపి అవినీతి పరుడు ముద్రేసిందిగా బీజేపీ. బీజేపీలో కిషన్ రెడ్డి గారి ఆస్తి ఎంత, ఎట్లా సంపాదించిన ఆయన అవినీతి చేయకుండానే వచ్చిందా? వెంకయ్య నాయుడు గారి కొడుకు ఆస్తి ఎంత, వెంకయ్య నాయుడు గారి ఆస్తి ఎంత మీరు చెప్పగలుగుతారా బీజేపీ వాళ్ళు? వెంకయ్య నాయుడు గారు వారాల అబ్బాయి కదా, వారాల అబ్బాయి అంటే తెలుసుగా అందరికీ సమాజంలో. మరి వారాల అబ్బాయికి లక్షల కోట్లు ఎట్లా వచ్చినాయి? హర్ష టయోటా కంపెనీలు ఎట్లా వచ్చినాయి? ఈ దేశంలోకి ఏ కంపెనీ వచ్చినా, ఏ డీలర్షిప్ వచ్చినా వాళ్ళ త్రూ ఎందుకు వస్తుంది? లాస్ట్కు మీరు ఢిల్లీ వెళ్ళండి, తెలంగాణ భవన్ చూడండి, అక్కడ క్యాంటీన్ ఎవరిది? వెళ్ళారా ఢిల్లీ? అక్కడ క్యాంటీన్ వెంకయ్య నాయుడు గారి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం.
సరే, దాంట్లోకి వెళ్ళే ముందన్న వెళ్దాం. కాకపోతే మెయిన్గా ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ డిక్లరేషన్ కోసం బీసీ సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చెందుతుంది. ఓకే, అందులో mekapothula narender goud గారు ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు. పాయింట్ ఏంటంటే అసలు బీసీలకు డిక్లరేషన్కి వెళ్ళడానికంటే ముందు ఒక్క టూ మినిట్స్ మీరు బీసీల యొక్క రిజర్వేషను స్థానిక సంస్థలు కావచ్చు, లేదంటే ఎంప్లాయ్మెంట్ పరంగా కావచ్చు, దాని గురించి కొద్దిగా ఒక మా వ్యూవర్స్కి అందరికీ కొద్దిగా అండర్స్టాండింగ్ కోసం ఒక టూ మినిట్స్లో ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న. అసలు ఎట్లుంటుంది బీసీ డిక్లరేషన్?
బీ బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ మన దగ్గర. దీన్ని దేశవ్యాప్తంగా ఓబీసీలు అంటారు, అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటారు. అసలు బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ మూడు కలిపితే బ్యాక్వర్డ్ క్లాసెస్. ఓబీసీ అంటే other backward classes. Schedule caste, schedule tribe, O B C. ఇది పార్లమెంటరీ భాష. మన భాషలోనేమో బీసీలు బీసీలు అంటాం, మళ్ళీ ఎస్సీ ఎస్టీలు అంటాం.
అవును.
బీసీలకు ఈ దేశంలో చట్టబద్ధమైన హక్కులు లేవు, రాజ్యాంగబద్ధమైన హక్కులు లేవు.
ఓకే ఓకే
ఇది వంద శాతం. అంటే ఎంత గొప్ప వాళ్ళు చెప్పినా, ఎంత పెద్ద రాజ్యాంగ నిపుణులు చెప్పినా కూడా బీసీలకు ఉండేటటువంటి ఇంప్లిమెంట్ అవుతున్న రిజర్వేషన్లు, బీసీల హక్కులు తాత్కాలికమైనవి, రాజ్యాంగబద్ధమైనవి కావు.
ఓకే
ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది. జాతీయ స్థాయిలో బీసీ రిజర్వేషన్లు ఇరవై ఏడు శాతం ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ అవుతాయి.
ఓకే
అది విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో. ఆ తర్వాత స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు డెబ్బై రెండు డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా తొంభై నాలుగులో వచ్చినాయి. తొంభై నాలుగులో వచ్చిన రిజర్వేషన్లు తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల ఐదు అట్లా నడుస్తూ వచ్చిన తర్వాత రెండు వేల పదిలో స్థానిక సంస్థల రిజర్వేషన్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ దాటనీకి లేదని చెప్పి కొట్టివేసింది కేసు. జస్టిస్ కేజీ బాలకృష్ణన్ అనేటటువంటి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కొట్టేసింది. ఇది కూడా యాభై శాతం లిమిట్ దాటనీకి లేదని చెప్పి ఆ కేసుని Krishnamurthy versus Union Government of India case అంటారు.
దానివల్ల బీసీలకు అన్యాయం.
అంతకుముందు తొంభై రెండులో మండల్ కమిషన్ తీర్పు అప్పుడు Indira Sawhney versus Union Government of India కేసులో మండల్ కమిషన్ తీర్పునిస్తూ ఏం చెప్పారంటే, రిజర్వేషన్లు ఓబీసీలకు నైన్టీన్ థర్టీ వన్ జనాభా లెక్కల ప్రకారము fifty two percent nineteen thirty one British India government లెక్కల ప్రకారము ఫిఫ్టీ టూ పర్సెంట్ బీసీలు ఉన్నారనేది అప్పుడు చెప్పారు. అప్పుడు ఎప్పుడు నైన్టీన్ థర్టీ వన్ అంటే పాకిస్తాన్ ఇలానే ఉంది, ఆఫ్ఘనిస్తాన్ ఇలానే ఉంది, బంగ్లాదేశ్ ఇలానే ఉంది, ఎన్ని దేశాలన్నీ ఇలానే ఉన్నాయి. అప్పుడున్న ఎన్ని దేశాల జనాభా ముప్పై ఆరు కోట్లు.
ఓకే
ముప్పై ఆరు కోట్లలో ముప్పై ఆరు ముప్పై ఎనిమిది కోట్లు దాదాపు ఉంటుంది. ఎన్ని దేశాలలో దాదాపుగా యాభై రెండు శాతం ఓబీసీలు ఉన్నారు. ఇంత లిస్టు లేదు మరి అప్పుడు, ఇన్ని కులాలు లేవు. మీరు నైన్టీన్ థర్టీ వన్లో నైన్టీన్ సెవెంటీస్లో చూస్తే, నైన్టీన్ సిక్స్టీ నైన్ సెవెంటీస్లో చూస్తే ఓబీసీలు బీసీలు అనబడే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెబ్బై మూడు కులాలు, తర్వాత తొంభై మూడు కులాలు అయ్యాయి. అప్పుడు ఇప్పుడున్న లంబాడీలు కూడా అప్పుడు ఓబీసీలు కూడా ఉన్నారు అక్కడ.
ఓకే
మన పక్క రాష్ట్రము మహారాష్ట్రకు పోతే బంజారాలు అంటారు, ఇక్కడ మన దగ్గర లంబాడీలు సుగాలీలు ఇట్లా అంటారు. అప్పుడు కూడా వాళ్ళు ఓబీసీలే. నైన్టీన్ సెవెంటీ టూలో జలగం వెంకటరావు జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రి అయినాక వాళ్ళకు ఒక గెజిట్ ఇచ్చి పాప చాలా వెనకబడరని చెప్పి ఎస్టీ లిస్టులో జాయిన్ చేసి.
ఓకే.